నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన తేదీలు, వివాహ గృహప్రవేశ ముహూర్తాలు అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మన Bhakthi Margam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ను ప్రెస్ చేయండి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరిలో వచ్చే పండుగలు చూద్దాం. రెండవ తేదీ భాను సప్తమి, ఆరవ తేదీ ధనిష్ట కార్తె షట్టిల ఏకాదశి, ఏడవ తేదీ ప్రదోష వ్రతం షబ్బీ మిరాజ్, ఎనిమిదవ తేదీ మాస శివరాత్రి, తొమ్మిదవ తేదీ అమావాస్య చొల్లంగి అమావాస్య, పదవ తేదీ మాఘగుప్త నవరాత్రులు, పదకొండవ తేదీ చంద్రోదయం, పన్నెండవ తేదీ మార్కండేయ ఋషి జయంతి, పన్నెండవ తేదీ వారవ్రతం, పదమూడవ తేదీ గణేష్ జయంతి చతుర్థి వ్రతం, పదమూడవ తేదీ కుంభ సంక్రమణం, పద్నాలుగవ తేదీ శ్రీ పంచమి మదన పంచమి, పద్నాలుగవ తేదీ వ్యాలంటైన్స్ డే, పదిహేనవ తేదీ స్కందషష్ఠి, పదహారవ తేదీ శ్రీ సూర్య జయంతి రథసప్తమి, పదహారవ తేదీ భీష్మ అష్టమి, పదిహేడవ తేదీ దుర్గా అష్టమి వ్రతం, పద్దెనిమిదవ తేదీ మధ్వనవమి, ఇరవయో తేదీ శతభిషకార్తె జయ ఏకాదశి, ఇరవై ఒకటవ తేదీ ప్రదోష వ్రతం, ఇరవై నాలుగవ తేదీ షబ్బీ భారత్ సింధు స్నానం, ఇరవై నాలుగవ తేదీ శ్రీ సత్యనారాయణ పూజ, ఇరవై నాలుగవ తేదీ పౌర్ణమి వ్రతం పౌర్ణమి, ఇరవై నాలుగవ తేదీ మాఘ పూర్ణిమ, ఇరవై ఐదవ తేదీ మోహర్ బాబా జయంతి, ఇరవై ఎనిమిదవ తేదీ సంకష్టహర చతుర్థి, ఇరవై ఎనిమిదవ తేదీ జాతీయ సైన్స్ దినోత్సవం. ఫిబ్రవరిలో వివాహ తేదీలు. వసంత ఋతువు మొదలు అయ్యే నెల ఇది. ఈ ఏడాది లీఫ్ ఇయర్ కావడంతో ఫిబ్రవరిలో ఇరవై తొమ్మిది రోజులు వచ్చాయి. ఈ నెలలో పెళ్లిళ్ళు చేయడానికి మంచి ముహూర్తాలు ఉన్నాయి. ఫిబ్రవరి నాలుగు ఆదివారం, ఫిబ్రవరి ఆరు మంగళవారం, ఫిబ్రవరి ఏడు బుధవారం, ఫిబ్రవరి ఎనిమిది గురువారం, ఫిబ్రవరి పన్నెండు సోమవారం, ఫిబ్రవరి పదమూడు మంగళవారం, ఫిబ్రవరి పదిహేడు శనివారం, ఫిబ్రవరి ఇరవై నాలుగు శనివారం, ఫిబ్రవరి ఇరవై ఐదు ఆదివారం, ఫిబ్రవరి ఇరవై ఆరు సోమవారం, ఫిబ్రవరి ఇరవై తొమ్మిది గురువారం శుభగడియలు ఉన్నాయి. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీతో కలిపి పదకొండు శుభముహూర్తాలు ఉన్నాయి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో గృహప్రవేశ ముహూర్తం. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో గృహప్రవేశం కోసం ఆరు శుభముహూర్త తేదీలు అందుబాటులో ఉన్నాయి. మీ గృహప్రవేశ వేడుకను ప్లాన్ చేసుకోవడానికి గొప్పదిగా పరిగణించబడుతుంది. ఫిబ్రవరి నెల పూజను నిర్వహించడానికి మరియు మీ కలల ఇంటిని ప్రవేశించడానికి అనుకూలమైన తేదీలను తెస్తుంది. అయితే నిర్దిష్ట తేదీని ఖరారు చేసే ముందు మీ వ్యక్తిగతీకరించిన తేదీని పొందడానికి పూజారిని సంప్రదించమని మేము మీకు సలహా ఇస్తున్నాము. గృహప్రవేశ ముహూర్తం ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు.
ఫిబ్రవరి పన్నెండు, ఫిబ్రవరి పద్నాలుగు, ఫిబ్రవరి పంతొమ్మిది, ఫిబ్రవరి ఇరవై ఆరు, ఫిబ్రవరి ఇరవై ఏడు, ఉత్తర పాల్గొని ద్వితీయ తృతీయ, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, ఫిబ్రవరి ఇరవై తొమ్మిది. ఫిబ్రవరి ఒకటవ తేదీ గురువారము బహుళ షష్ఠి ఉదయం పది ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి సప్తమి. నక్షత్రం చిత్తా నక్షత్రం రాత్రి పన్నెండు పదహారు నిమిషాల వరకు, తదుపరి స్వాతి నక్షత్రం. ఈరోజు మీరు పిల్లలకు అన్నప్రసన్న, కొత్త వాహనాలకు పూజలు, కొత్త వ్యాపారం, అలాగే మీరు భూములు, ఇల్లు, వస్తు, కనక వాహనాలు తదితర క్రయ విక్రయాదులు చేయటం మంచిది. ఫిబ్రవరి రెండవ తేదీ శుక్రవారము బహుళ సప్తమి ఉదయం పదకొండు ఇరవై నాలుగు నిమిషాల వరకు, తదుపరి అష్టమి. నక్షత్రం స్వాతి నక్షత్రం రాత్రి ఒకటి యాభై ఆరు నిమిషాల వరకు, తదుపరి విశాఖ. ఈరోజు ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం. ఈరోజు మీరు పిల్లలకు అన్నప్రసన్న, కొత్త వాహనాలకు పూజలు, కొత్త వ్యాపారం, అలాగే మీరు భూములు, ఇల్లు, వస్తు, కనక వాహనాలు తదితర క్రయ విక్రయాదులు చేయటం మంచిది. ఫిబ్రవరి మూడవ తేదీ శనివారము బహుళ అష్టమి పన్నెండు ఇరవై వరకు, తదుపరి నవమి. నక్షత్రం విశాఖ తెల్లవారితే మూడు ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి అనురాధ. ఈరోజు మంచి ముహూర్తాలు లేవు. ఫిబ్రవరి నాలుగవ తేదీ ఆదివారము శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి తొమ్మిది ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంది. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాలు. తిథి నవమి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, తదుపరి దశమి ప్రారంభమవుతుంది. నక్షత్రం అనురాధ నక్షత్రం ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు మీరు పిల్లలకు అన్నప్రసన్న, కొత్త వాహనాలకు పూజలు, కొత్త వ్యాపారం, అలాగే మీరు భూములు, ఇల్లు, వస్తువు, కనక వాహనాలు తదితర క్రయ విక్రయాదులు చేయడం మంచిది. ఫిబ్రవరి ఐదవ తేదీ సోమవారము సూర్యోదయం ఉదయం ఆరు ముప్పై ఏడు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు యాభై ఐదు నిమిషాలు. బహుళ దశమి పన్నెండు ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి ఏకాదశి. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం రాత్రి మూడు యాభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి మూలా నక్షత్రం. ఈరోజు మంచి ముహూర్తాలు లేవు. ఫిబ్రవరి ఆరవ తేదీ మంగళవారము ఏకాదశి ధనిష్ట తెల్లవారితే ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలు, సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు. బహుళ ఏకాదశి పన్నెండు గంటల మూడు నిమిషాల వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రం మూల నక్షత్రం రాత్రి మూడు గంటల నలభై నిమిషాల వరకు, తదుపరి పూర్వాషాఢ నక్షత్రం. ఈరోజు మంచి ముహూర్తాలు లేవు.
ఫిబ్రవరి ఏడవ తేదీ బుధవారము. ఈరోజు ప్రదోష వ్రతం. సూర్యోదయం ఉదయం ఆరు ముప్పై ఐదు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు యాభై ఏడు నిమిషాలు. బహుళ ద్వాదశి ఉదయం పదకొండు వరకు, తదుపరి త్రయోదశి. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం తెల్లవారితే మూడు ఒకటి నిమిషాల వరకు, తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు మంచి ముహూర్తాలు లేవు. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ గురువారము. ఈరోజు మాస శివరాత్రి. సూర్యోదయం ఉదయం ఆరు ముప్పై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు యాభై ఏడు నిమిషాలు. బహుళ త్రయోదశి ఉదయం తొమ్మిది ముప్పై ఐదు నిమిషాల వరకు, తదుపరి చతుర్దశి. ఈరోజు మీరు పిల్లలకు అన్నప్రసన్న, కొత్త వాహనాలకు పూజలు, కొత్త వ్యాపారం, అలాగే మీరు భూములు, ఇల్లు, వస్తు కనుక వాహనాలు తదితర క్రయ విక్రయాదులు చేయడం మంచిది. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం రాత్రి ఒకటి యాభై నాలుగు నిమిషాల వరకు, తదుపరి శ్రవణం. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ శుక్రవారం. ఈరోజు చొల్లంగి అమావాస్య. సూర్యోదయం ఉదయం ఆరు ముప్పై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు యాభై ఏడు నిమిషాలు. బహుళ చతుర్దశి ఉదయం ఏడు నలభై ఆరు నిమిషాల వరకు, తదుపరి అమావాస్య తెల్లవారితే ఐదు ఇరవై ఐదు నిమిషాల వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రం శ్రవణం రాత్రి పన్నెండు ముప్పై ఐదు నిమిషాల వరకు, తదుపరి ధనిష్ట. ఈరోజు మంచి ముహూర్తాలు లేవు. ఫిబ్రవరి పదవ తేదీ శనివారము. ఈరోజు మాఘమాసం స్నానారంభం. సూర్యోదయం ఉదయం ఆరు ముప్పై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు యాభై ఏడు నిమిషాలు. శుక్లపాడ్యమి తెల్లవారితే మూడు ముప్పై నిమిషాల వరకు, తదుపరి విద్య. నక్షత్రం ధనిష్ట రాత్రి పదకొండు నాలుగు నిమిషాల వరకు, తదుపరి శతభిషం నక్షత్రం. ఈరోజు సీమంతం, పిల్లలకు అన్నప్రసన్న, కొత్త వాహనాలకు పూజలు, కొత్త వ్యాపారం, అలాగే మీరు భూములు, ఇల్లు, వస్తు కనుక వాహనాలు కొనుగోలుకు మంచిది. ఫిబ్రవరి పదకొండవ తేదీ ఆదివారము. చంద్రోదయం. సూర్యోదయం ఉదయం ఆరు ముప్పై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు యాభై ఏడు నిమిషాలు. శుక్ల విద్య రాత్రి ఒకటి పన్నెండు నిమిషాల వరకు, తదుపరి తదియ. నక్షత్రం శతభిష నక్షత్రం రాత్రి తొమ్మిది ఇరవై నాలుగు నిమిషాల వరకు, తదుపరి పూర్వభద్ర నక్షత్రం. ఈరోజు వివాహ, సీమంతం, గృహప్రవేశం, ఉపనయనం, ప్రతిష్ట కార్యక్రమాలు, గృహ ఆరంభం, వ్యాపారం, వ్యవహారాలు, గర్భధాన, పెళ్లి చూపులు, వాహనాలు కొనుగోలు, వాస్తు హోమాదులకు మంచిది.
ఫిబ్రవరి పన్నెండవ తేదీ సోమవారం. ఈరోజు డార్విన్ డే. సూర్యోదయం ఉదయం ఆరు ముప్పై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు యాభై ఏడు నిమిషాలు. శుక్ల తదియ రాత్రి పది నలభై ఏడు నిమిషాల వరకు, తదుపరి చవితి. నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం రాత్రి ఏడు నలభై మూడు నిమిషాల వరకు, తదుపరి ఉత్తరాభాద్ర. ఈరోజు సీమంతం, వ్యాపారం, వాహన పూజలకు మంచిది. ఫిబ్రవరి పదమూడవ తేదీ మంగళవారము, చవితి. ఈరోజు సరోజినీ నాయుడు జన్మదినోత్సవం మరియు ఈరోజు ప్రపంచ రేడియో దినోత్సవం. సూర్యోదయం ఉదయం ఆరు ముప్పై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు యాభై ఏడు నిమిషాలు. శుక్ల చవితి రాత్రి ఎనిమిది ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి పంచమి. నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం సాయంత్రం ఆరు ఐదు నిమిషాల వరకు, తదుపరి రేవతి నక్షత్రం. ఈరోజు వ్యాపారములకు, క్రయ విక్రయాలకు, దూర ప్రయాణాలకు మంచిది. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ బుధవారము, మదన పంచమి. ఈరోజు వ్యాలంటైన్స్ డే. సూర్యోదయం ఉదయం ఆరు ముప్పై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు యాభై ఏడు నిమిషాలు. శుక్ల పంచమి సాయంత్రం ఆరు పదిహేడు నిమిషాల వరకు, తదుపరి షష్ఠి. నక్షత్రం రేవతి నక్షత్రం సాయంత్రం నాలుగు ముప్పై నాలుగు నిమిషాల వరకు, తదుపరి అశ్విని నక్షత్రం. ఈరోజు వివాహ, సీమంతం, గృహప్రవేశం, ఉపనయనం, ప్రతిష్ట కార్యక్రమాలు, గృహ ఆరంభం, వ్యాపారం వ్యవహారాలు, గర్భాధాన, పెళ్లి చూపులు, వాహనాలు కొనుగోలు, వాస్తు హోమాదులకు మంచిది. ఫిబ్రవరి పదిహేనవ తేదీ గురువారము. సూర్యోదయం ఉదయం ఆరు ముప్పై రెండు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటలు. శుక్లషష్ఠి సాయంత్రం నాలుగు పంతొమ్మిది నిమిషాల వరకు, తదుపరి సప్తమి. నక్షత్రం అశ్విని నక్షత్రం మూడు పదమూడు నిమిషాల వరకు, తదుపరి భరణి నక్షత్రం. ఈరోజు గృహప్రవేశం, ఉపనయనం, ప్రతిష్ట కార్యక్రమాలు, గృహ ఆరంభం, వ్యాపారం వ్యవహారాలు, వాహనాల కొనుగోలు, వాస్తు హోమోదులకు మంచిది. ఫిబ్రవరి పదహారవ తేదీ శుక్రవారం. ఈరోజు రథసప్తమి. అలాగే భావనార్షి కళ్యాణం కూడా ఈరోజే. సూర్యోదయం ఉదయం ఆరు ముప్పై రెండు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటలు. శుక్ల సప్తమి రెండు ముప్పై ఒకటి నిమిషాల వరకు, తదుపరి అష్టమి. నక్షత్రం భరణీ నక్షత్రం రెండు పదిహేడు నిమిషాల వరకు, తదుపరి కృత్తిక. ఈరోజు మంచి ముహూర్తాలు లేవు.
ఫిబ్రవరి పదిహేడవ తేదీ శనివారము. ఈరోజు భీష్మాష్టమి, చాలా ముఖ్యమైన రోజు. సూర్యోదయం ఉదయం ఆరు ముప్పై రెండు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటలు. తిథి అష్టమి ఒకటి పదిహేడు నిమిషాల వరకు, తదుపరి నవమి. నక్షత్రం కృత్తికా నక్షత్రం ఒకటి ముప్పై ఏడు నిమిషాల వరకు, తదుపరి రోహిణీ నక్షత్రం. ఈరోజు వివాహంకు, గృహప్రవేశంకు, గర్భధానముకు, వాస్తు పూజలకు మంచిది. ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ ఆదివారము నవమి. సూర్యోదయం ఉదయం ఆరు ముప్పై రెండు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటలు. శుక్ల నవమి పన్నెండు ఇరవై రెండు నిమిషాల వరకు, తదుపరి దశమి. నక్షత్రం రోహిణీ నక్షత్రం ఒకటి ఇరవై ఒకటి నిమిషాల వరకు, తదుపరి మృగశిర నక్షత్రం. ఈరోజు వివాహంకు, గృహారంభం, గృహప్రవేశంకు, ఉపనయనం, మీ పిల్లలకు అన్నప్రసన్న, వ్యాపార వ్యవహారాలకు, వాస్తు పూజలకు మంచిది. ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం. ఈరోజు ఛత్రపతి శివాజీ జయంతి, అలాగే రామకృష్ణ పరమహంస జయంతి. సూర్యోదయం ఉదయం ఆరు ముప్పై రెండు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటలు. శుక్లదశమి ఉదయం పదకొండు యాభై ఏడు నిమిషాల వరకు, తదుపరి ఏకాదశి. నక్షత్రం మృగశిర నక్షత్రం ఒకటి ముప్పై ఐదు నిమిషాల వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రం. ఈరోజు ఉపనయనకు, ప్రతిష్టకు, మీ పిల్లలకు అన్నప్రసన్నకు, వ్యాపారం వ్యవహారాలకు, వాస్తు పూజలకు మంచిది. ఫిబ్రవరి ఇరవయ్యవ తేదీ మంగళవారము ఏకాదశి, ప్రపంచ సామాజిక న్యాయం దినోత్సవం. శతభిషం ఉదయం తొమ్మిది ఇరవై ఒకటి నిమిషాలు భీష్మ ఏకాదశి. సూర్యోదయం ఉదయం ఆరు ముప్పై నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటలు. శుక్ల ఏకాదశి పన్నెండు ఒకటి నిమిషాల వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం రెండు పద్దెనిమిది నిమిషాల వరకు, తదుపరి పునర్వసు నక్షత్రం. ఈరోజు మంచి ముహూర్తాలు లేవు. ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ బుధవారము. ఈరోజు ప్రదోష వ్రతం, భీష్మ ద్వాదశి, వారాహ ద్వాదశి. సూర్యోదయం ఉదయం ఆరు ముప్పై రెండు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటలు. శుక్ల ద్వాదశి పన్నెండు ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి త్రయోదశి. నక్షత్రం పునర్వసు నక్షత్రం మూడు ముప్పై నిమిషాల వరకు, తదుపరి పుష్యమి నక్షత్రం. ఈరోజు వివాహంకు, గృహారంభంకు, ఉపనయనం, ప్రతిష్టకు, మీ పిల్లలకు అన్నప్రసన్నముకు, వ్యాపార వ్యవహారాలకు, వాస్తు పూజలకు మంచిది. ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ గురువారము త్రయోదశి, సూర్యోదయం ఉదయం ఆరు ఇరవై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు రెండు నిమిషాలకు. శుక్ల త్రయోదశి ఒకటి నలభై నిమిషాల వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం పుష్యమి నక్షత్రం సాయంత్రం ఐదు పదకొండు నిమిషాల వరకు, తదుపరి అశ్లేష నక్షత్రం. ఈరోజు గృహారంభంకు, గృహప్రవేశంకు, ఉపనయనం, ప్రతిష్టకు, మీ పిల్లలకు అన్నప్రసన్నముకు, వ్యాపారం వ్యవహారాలకు, వాస్తు పూజలకు మంచిది. ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ శుక్రవారం. ఈరోజు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ కళ్యాణం. సూర్యోదయం ఉదయం ఆరు ఇరవై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు రెండు నిమిషాలకు. శుక్ల చతుర్దశి మూడు తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి పూర్ణిమ. నక్షత్రం అశ్లేష నక్షత్రం రాత్రి ఏడు పదిహేడు నిమిషాల వరకు, తదుపరి మక నక్షత్రం. ఈరోజు వివాహంకు, గర్భాధాన, గృహప్రవేశంకు, వ్యాపార వ్యవహారాలకు, వాస్తు పూజలకు మంచిది. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ శనివారము, పౌర్ణమి. సూర్యోదయం ఉదయం ఆరు ఇరవై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు రెండు నిమిషాలకు. పూర్ణిమ సాయంత్రం ఐదు రెండు నిమిషాల వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రం మక నక్షత్రం రాత్రి తొమ్మిది నలభై నిమిషాల వరకు, తదుపరి పుబ్బా నక్షత్రం. ఈరోజు వివాహంకు, గృహ ఆరంభంకు, గృహప్రవేశంకు, ఉపనయనం, అన్నప్రసన్నకు, వ్యాపార వ్యవహారాలకు, వాస్తు పూజలకు మంచిది. ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారము. సూర్యోదయం ఉదయం ఆరు ఇరవై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు రెండు నిమిషాలు. బహుళ పాడ్యమి రాత్రి ఏడు ఆరు నిమిషాల వరకు, తదుపరి విధియ. నక్షత్రం పుబ్బా నక్షత్రం రాత్రి పన్నెండు పదిహేడు నిమిషాల వరకు, తదుపరి ఉత్తరా నక్షత్రం. ఈరోజు వివాహంకు, గృహప్రవేశంకు, వ్యాపార వ్యవహారాలకు, వాస్తు పూజలకు మంచిది. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ సోమవారము. సూర్యోదయం ఉదయం ఆరు ఇరవై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు రెండు నిమిషాలకు. బహుళ విధియ రాత్రి తొమ్మిది పద్నాలుగు నిమిషాల వరకు, తదుపరి తదియ. నక్షత్రం ఉత్తరా నక్షత్రం రాత్రి రెండు యాభై ఐదు నిమిషాల వరకు, తదుపరి హస్త నక్షత్రం. ఈరోజు గృహ ఆరంభంకు, గృహప్రవేశంకు, ఉపనయనం, అన్నప్రసన్నకు, వ్యాపార వ్యవహారాలకు, వాస్తు పూజలకు మంచిది.
ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ మంగళవారము. ఈరోజు అంతర్జాతీయ ధ్రువపు ఎలుగుబంటి దినోత్సవం. సూర్యోదయం ఉదయం ఆరు ఇరవై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు రెండు నిమిషాలకు. బహుళ తదియ రాత్రి పదకొండు పద్నాలుగు నిమిషాల వరకు, తదుపరి చవితి. నక్షత్రం హస్త నక్షత్రం తెల్లవారితే ఐదు ఇరవై నాలుగు నిమిషాల వరకు, తదుపరి చిత్తా నక్షత్రం. ఈరోజు వ్యాపారం, క్రయ విక్రయాలకు, వ్యవహారాలకు, వ్యవసాయదారులకు మంచిది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారము. చవితి, సంకటహర చతుర్థి. ఈరోజు నేషనల్ సైన్స్ డే. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల రెండు నిమిషాలు. బహుళ చవితి రాత్రి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు, తదుపరి పంచమి. నక్షత్రం చిత్తా నక్షత్రం పూర్తిగా ఉంది. ఈరోజు వివాహంకు, గృహప్రవేశంకు, గర్భాధానకు, వాస్తు పూజలకు మంచిది. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల రెండు నిమిషాలు. బహుళ పంచమి రాత్రి రెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, తదుపరి షష్ఠి. నక్షత్రం చిత్తా నక్షత్రం ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి స్వాతి నక్షత్రం. ఈరోజు వివాహంకు, గృహ ఆరంభం, గృహప్రవేశంకు, ఉపనయనం, అన్నప్రసన్న చేయడానికి మంచిది. అలాగే వ్యాపారం, వ్యవసాయం, వాస్తు పూజలకు మంచిది.